శివాయ గురవే నమః. మహావాస్తు ప్రేక్షకులకు నమస్కారం అండి. ఈరోజు మనము ఈ వాస్తు వీడియోలో భాగంగా ఒక ముఖ్య విషయం, అలాగే ఒక మంచి విషయం కూడా అండి ఇది. ఎందుకంటే ఇది తెలియక చాలామంది అసలు వాళ్ళ ఇల్లు మొదలు పెట్టిన కొన్ని రోజుల్లోనే ఆ ఇల్లు కన్స్ట్రక్షన్ ఆగిపోవడం జరుగుతూ ఉంటుందండి. అటువంటి పెద్ద ప్రమాదాన్ని కలిగించే ఈ సమస్య ఏంటంటే, మనము కొన్ని చోట్ల చూస్తూ ఉంటాం, అంటే ఒక పాత ఇల్లు అంటే దాదాపు ఆ ఇల్లు పాతదైపోయిన తర్వాత దాన్ని అక్కడే అదే ప్లేస్లోనే మళ్ళీ కొత్త ఇల్లు కట్టాలని చాలామంది అలా అనుకుంటూ ఉంటారు. అంటే మరి వేరే చోటికి వెళ్ళడం ఇష్టం లేక, లేదా వాళ్ళతో వేరే స్థలం కొని ఇల్లు కట్టుకోవడానికి అమౌంట్ లేకపోవడం వల్ల ఏదో కారణంగా వాళ్ళు అదే పాత ఇంటిని తీసివేసి కొత్త ఇంటి నిర్మాణం చేస్తూ ఉంటారు. ఇలా చేసేటప్పుడు కొన్ని తప్పులు అనుకోకుండా, అంటే వాళ్ళకు తెలియదు దీని గురించి, తెలియకుండా వాళ్ళు ఏం చేస్తూ ఉంటారంటే పూర్తిగా అప్పటికే ఆ ఇల్లు అంటే ఒక మనం ఒక తూర్పు ఇల్లు తీసుకున్నా, అలాగే ఉత్తరం తీసుకున్నా, ఎటువైపు తీసుకున్నా మనము ఇలా ఇలా ఉంటుంది ముందుగానే ఇల్లు, పాత ఇల్లు. ఇలా ఉన్నప్పుడు ఇదేమై ఉంటుందంటే చాలా ఓల్డ్ అయిపోయి, ఇది ఉత్తరం గృహం అనుకుందాము, ఇలా ఉత్తరానికి రోడ్డు ఉంది ఇలా అనుకుందాము. ఇది ఏం చేస్తారంటే ఇక్కడ పాత ఇల్లు దాదాపు చాలా పాతదైపోయి ఈ ఇల్లు ఇక్కడంతా మొత్తం ఈ వెనక భాగం అంతా, అంటే ఈ మాస్టర్ బెడ్రూమ్ ఏదైతే ఉందో అక్కడ దాదాపు అప్పటికే ఈ ఇల్లు టోటల్గా పాతదైపోయి పైన ఉన్న ఆ దూలాలు కానీ అప్పట్లో అన్ని కట్టె సామాన్లే కాబట్టి పైన కప్పుకు వాడేది, అటువంటి సామాన్లన్నీ మొత్తం ఇక్కడ విరిగిపోయి ఈ రూము దాదాపు కూలిపోయి ఉంటుంది. దీన్ని ఏం చేస్తారంటే, సరే ఇంక ఇదంతా ఎలాగో కూలిపోయింది, దీన్ని మళ్ళీ మనము మళ్ళీ కొత్తగా చేసుకోవాలంటే అమౌంట్ చాలా అవుతుంది, ఏదో వాళ్ళ వాళ్ళ ప్రాబ్లమ్స్ వల్ల ఈ పాత ఇల్లు ఈ వెనకాల కూలి కింద పడిపోయినప్పుడు ఈ రూమ్ రెండు వాడుకోరు, దాన్ని వదిలేస్తారు. వదిలే మనకి ఇంకా ఇదంతా ముందుకు ప్లేస్ ఉంది కదా, ఈ రెండు రూమ్లే చాలు, ఈ వెనకాలే మనకు అవసరం లేదులే, దాన్ని మళ్ళీ ఎప్పుడో చూసుకుందామని ఒక ఉద్దేశంతో ఈ పడిపోయిన ఈ రూముల్ని అలాగే వదిలేస్తారు, వాటిని ఏమి టచ్ చేయరు. అంటే అక్కడ ఇంకా అప్పుడు ఏమి కట్టరు, పోనీ దాన్ని మరీ కొత్తగా రిపేర్ చేయరు, దాన్ని అలాగే వదిలేసింటారు. ఈ ఈ ముందర రూమ్ లో వచ్చేసప్పుడు ఇక్కడ కిచెన్ పెట్టుకొని దీన్ని బెడ్రూమ్ గా చేసుకుని ఇలా వాళ్ళు కాపురం చేస్తూ ఉంటారు. కొద్ది కాలానికి ఇదేమవుతుందంటే వెనకాల ఎప్పుడైతే ఈ ఇల్లు ఈ నైరుతి భాగం అంటే దక్షిణ నైరుతి పడమర నైరుతి ఈ భాగాల్లో ఎప్పుడైతే ఈ పైకప్పు కూలిపోయి ఇక్కడ నైరుతి టోటల్ గా వెయిట్ లాస్ అవుతుంది, వెయిట్ లేకుండా అయిపోతుంది. అప్పుడు వీళ్ళకు ప్రాబ్లమ్స్ అప్పుడు క్రియేట్ అవుతాయండి. ఇది చాలా ఎక్కడ జరుగుతూ ఉంటుందంటే దాదాపు పల్లెటూర్లలో, ఇదివరకే పల్లెటూర్లలో ఎక్కువగా ఇటువంటి సమస్యలు నేను చూస్తా ఉన్నానండి. అంటే ఎప్పుడైనా ఏదైనా ఒక ఇంటికి ప్లాన్ ఇవ్వాలని పోతే అక్కడికి పోయిన తర్వాత ఇలా చూసిన తర్వాత ఇది ఎప్పుడు పడిపోయిందంటే పదేళ్ళు అయింది, ఇరవై ఏళ్ళు అయిందని పడిపోయి మాకు అవసరం లేదు, దానికి అలానే పెట్టేసాము. అటువంటి ఇండ్లకు అటువంటి ఇండ్లకు నేను వెళ్ళిన చోట ప్లాన్ కూడా ఇవ్వకుండా వాపసు వచ్చేస్తానండి. ఎందుకంటే ఇదంతా ఏం చేస్తుంటారంటే అప్పటికి ఇదంతా కూలిపోయిన ఈ ఇంటికి దాదాపు ఆ ఇంట్లో యజమాని యజమానిని కోల్పోయి ఖచ్చితంగా ఉంటారండి. అంటే మనము అక్కడ వంద ఇల్లు చూసుకుంటే కనీసం యాభై ఇండ్లలో ఇక్కడ యజమాని మంచాన పడ్డడం కానీ, లేదా పెరాలసిస్ రావడం కానీ, లేదా స్ట్రోక్ రావడం కానీ, లేదా పూర్తిగా మరణించడం ఖచ్చితంగా ఈ స్థానంలో జరిగి ఉంటుందండి. అది యజమాని కావచ్చు, లేదా ఆడవాళ్ళు యజమానురాలు కానీ కాదు, అంటే మగవాళ్ళు కావచ్చు, ఆడవాళ్ళు కావచ్చు, ఆ ఇంటికి పెద్దవాళ్ళు ఎవరైతే ఉంటారో వాళ్ళు ఖచ్చితంగా మంచాన పడి తీరాల్సిందే. ఇటువంటి ఈ నైరుతి ఎప్పుడైతే ఇక్కడ లెస్ ఈ రూమ్ పడిపోయి ఉంటుందో ఈ ఇబ్బందులు ఖచ్చితంగా ఆ ఇంట్లో కలిగి ఉంటాయండి. మీరు కావాలంటే ప్రాక్టికల్ గా మీరు పల్లెటూరులో ఉంటే మాత్రం ఇవి ఖచ్చితంగా గమనించవచ్చు. కాబట్టి నేను చెప్పేది ఏమంటే ఎప్పుడైనా సరే ఈ వెనకాల రూములు అంటే దక్షిణ నైరుతి పడమర నైరుతుల్లో రూములు ఎప్పుడైతే పైకప్పు కింద కూలిపోయి దాన్ని అలాగా వదిలేయకుండా వెంటనే ఏమాత్రం లేట్ చేయకుండా ఆ రూమ్ ని మరి ఆ పైకప్పు అంతా పడిపోయిన దానంతా మొత్తం క్లీన్ చేసేసి కొత్తగా మళ్ళీ ఇక్కడ రూమ్ వేసుకోవడం స్టార్ట్ చేయాలని. ఎందుకంటే పాత ఇల్లు కదా, మరి దీన్ని మరి ఇంకో రెండేళ్ళ తర్వాత మళ్ళీ మనం కొత్త ఇల్లు కట్టుకుందాము అని ఆలోచించే వాళ్ళు కూడా ఉన్నారండి. ఇది చాలా మూర్ఖత్వం, ఇది చాలా పెద్ద తప్పండి. ఎందుకంటే ఇక్కడ ఆ రెండు సంవత్సరాల్లోనే మీకు జరగాల్సిన ఘోరం మొత్తం జరిగిపోతుందండి. మనిషినైనా కోల్పోవచ్చు, లేదా మంచానైనా పడవచ్చు. ఇది ఖచ్చితంగా జరిగి తీరుతుందని దీంట్లో ఏమాత్రం అనుమానం లేదు. నేను వెళ్ళిన దాదాపు వంద ఇండ్లకు వెళితే తొంభై ఇండ్లకి ఇలా జరిగే ఉంటుందండి ఖచ్చితంగా. కాబట్టి ఎప్పుడైనా సరే ఇలా నైరుతి రూమ్ పడిపోయి ఉంటే మాత్రం దాన్ని వెంటనే మీరు కొత్తగా మరి పైన ఆ డాబా వేసుకోవడం అంటే మళ్ళీ స్లాబ్ వేసుకోవడం ఖచ్చితంగా చేసి ఆ రూము మళ్ళీ మామూలుగా మామూలు స్థితికి వచ్చే విధంగా చేసుకోండి. ఇలా చేసుకున్నంత మాత్రాన మీకు ఆ దోషం అనేది ఉండదు. అలా కాకుండా కొంతమంది ఏం చేస్తారంటే దీన్ని అలా వదిలేసి ఉంటారు. ఇలా వదిలేసి ఇంకా ఆ స్థలాన్ని అంటే ఇక్కడంతా క్లీన్ చేసేస్తారు. ఆ రూమ్ అంతా క్లీన్ చేసేసి అక్కడ పాతవి కట్టెలు కానీ మట్టి ఏదైతే అంతా తీసేస్తారు. ఇదంతా ఓపెన్ ప్లేస్ పెట్టేస్తారు. ఇక్కడ మాత్రమే ఇల్లు మళ్ళీ కన్స్ట్రక్షన్ చేస్తా ఉంటారు. ఆ కన్స్ట్రక్షన్ చేసే రీతిలో కూడా అప్పుడు కూడా వాళ్లకు ఈ కన్స్ట్రక్షన్ ఈ ఇల్లు కన్స్ట్రక్షన్ అయిపోక ముందే ఇక్కడ యజమానిని కోల్పోయిన వాళ్ళని నేను చాలా మందిని చూశానండి. తల్లి కావచ్చు, తండ్రి కావచ్చు, ఎవరైనా సరే ఆ ఇంటి యొక్క యజమాని ఎవరైతే ఉంటే వాళ్ళు ఖచ్చితంగా నేను ప్రాక్టికల్ గా చూశానండి. అంటే నా కళ్ళెదుటి ఒక అతను స్ట్రోక్ వచ్చి అప్పటికప్పటికే మరణించడం నేను చాలా చూశానండి. కాబట్టి అందుకోసమనే ఈ వీడియో ఇంత ఇదిగా చెప్తా ఉన్నాను. ఎప్పుడు కూడా దక్షిణంలో పడమరలో ఖాళీ లేకుండా చూసుకోండి. మీరు పాత ఇల్లు అయినా కొత్త ఇల్లు అయినా ఏదైనా సరే కన్స్ట్రక్షన్ చేసే ముందే వెనక నుంచి అంటే నైరుతి నుంచినే మీరు ఇల్లు పూర్తి చేసుకుంటారా అండి. అలా కాకుండా ఉత్తరంలో మాత్రమే ఇల్లు పూర్తి చేసి లేదా తూర్పులో మాత్రమే ఇల్లు పూర్తి చేసి వెనకాలంతా ఓపెన్ గా పెట్టేశారనుకోండి, ఖచ్చితంగా ఈ ప్రాబ్లమ్స్ మీ ఇంట్లో కూడా జరిగే అవకాశాలు ఎక్కువగా ఉంటాయండి. కాబట్టి ప్ర- ఇది ప్రతి ఒక్కరూ గమనించాలండి. ఇది చాలా పెద్ద తప్పు, చాలా మేజర్ మిస్టేక్ ఇది. ఇది ఎవరికి జరగకూడదనే ఉద్దేశంతో ఈ వీడియో చేస్తున్నాను. Thank you, thank you so much.